రాయచోటి నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలలో మరియు చిట్లకుప్ప కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాయచోటి నియోజకవర్గం పాత రాయచోటి గ్రామంలో చిట్లకుప్ప కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మున్సిపాలిటీ పరిధిలోని పాత రాయచోటిలో పదిలం శివ యాదవ్ ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలలో కనుమ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎద్దులు బండలాగుట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు వెళ్లిన రాయచోటి టీడీపీ నియోజకవర్గ నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి బాణసంచాలతో గజమాలలు పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికిన స్థానిక ప్రజలు మరియు అభిమానులు. అనంతరం చిట్లకుప్ప దగ్గరకు వెళ్లిన రాంప్రసాద్ రెడ్డి భారీగా చెలరేగిన మంటలు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.